పేజ్ నెంబర్ చూసుకోండి పేజ్ నెంబర్ ఎయిట్ ఏం చెప్పిన అధ్యక్ష ఈ మేనిఫెస్టోలో వరి ధాన్యం మద్దతు ధర ఇరవై ఒక్క ఎనభై ఇరవై ఒక్క వందల ఎనభై మూడు ఏది మద్దతు ధర ఇది దొడ్డు వడ్లది ఇరవై ఒక్క వందల ఎనభై మూడు అంటే దొడ్డు వడ్లు దొడ్డు వడ్లకు మీరేం ఏం చెప్పారు ఐదు వందలు కలిపి ఇరవై ఆరు వందల ఎనభై మూడు ఇస్తామని చెప్పి ఇచ్చిన మీరేం చెప్పిన మొక్కజొన్న పదహారు వందల డెబ్బై కలిపి రెండు వేల రెండు వందలు ఇస్తాం కందులు ఆరు వేల మూడు వందలు ఆరు వేల ఏడు వందలు ఇస్తాం సోయాబీన్ మూడు వేల తొమ్మిది వందల యాభై నాలుగు వేల నాలుగు వందలు ఇస్తాం పత్తి ఆరు వేల ఇరవై ఐదు ఆరు వేల ఐదు వందలు ఇస్తాం మిర్చికి మద్దతు ధర పదిహేను వేలు ఇస్తాం పసుపుకు పన్నెండు వేలు ఇస్తాం ఎర్రజొన్నకు మూడు వేల ఐదు వందలు ఇస్తాం చెరుకుకు నాలుగు వేలు ఇస్తాం జొన్నలకు మూడు వేల యాభై ఇస్తాం ఒక్కటని ఇచ్చింద్రా బోనస్ బోగస్ కాలేదా రాష్ట్రంలో రైతులు చూస్తలేరా ఎటువంటి తోటి దబాయిస్తే అయిపోతుంది అధ్యక్ష ఇంకా విచిత్రం నాకు ఇంకా గమ్మద్ంది ఆయన అధ్యక్ష ఆయన ఏమైనా చేసి చూసి జైలుకుపోయా అధ్యక్ష ఏం చేసిపోయింది అధ్యక్ష జైలు సానుభూతి మేము పోలేదా జైలు కి వరంగల్ జైలు కూడా పోయిన తెలంగాణ ఉద్యమంలో ఎస్ ఉన్నాం అక్కడ నేను అడుగుతున్నా ఈ రోజు మీ ఇంటికి రోజుకి జూబ్లీల్స్ ప్యాలెస్ మీదకి ప్రైవేట్ డ్రోన్ పంపితే ఊకుంటావా అక్కడ నీ బిడ్డను నీ వైఫో ఉంటే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు ఫోటోలు తీస్తే ఊకుంటావా ఎవరు ఇళ్ళల్లో పడతా వాళ్ళ ఇల్లు దొరబడతా నా ఇష్టం ఉన్నట్టు చేస్తా అరాచకం చేస్తా అంటే ఊకుంటారా అధ్యక్ష ఇది పద్ధతేనా అధ్యక్ష అంటే మీ కాడికి వచ్చేవరకే కుటుంబాలు మీ కారిక వచ్చేవరకే భార్య పిల్లలు వేరే వాళ్ళకి లేరా అధ్యక్ష భార్య పిల్లలు మీరు ఆనాడు ఇష్టం ఉన్నట్టు మాట్లాడినప్పుడు లేని రంకులు అంటగట్టినప్పుడు ఇష్టమున్న సంబంధాలు మాట్లాడినప్పుడు ఆ రోజు లేవా నీతులు చివరికి మా ఇంట్లో పిల్లల్ని కూడా తిట్టింది మీరు కాదా ఆనాడు మా ఇంట్లో చిన్న చిన్న పిల్లల్ని పట్టుకొని మైనర్ పిల్లల్ని పట్టుకొని బూతులు మాట్లాడింది మీరు కాదా మీరేదో పెద్ద సానుభూతి కోసం మాట్లాడితే ఏం పని చేసిపోయినా మీరు జైలు అయినా నేను అడుగుతున్నా ముఖ్యమంత్రి గారు నేను అడుగుతున్నా అధ్యక్ష జైలుకి ఎవరు పంపుతారు అధ్యక్ష ప్రభుత్వాలు పంపుతాయా కోర్టులు పంపుతాయి కోర్టులో మీరు ఛాలెంజ్ చేసినారు నన్ను రిమాండ్కి పంపొద్దు అని మీ లాయర్లు అడిగినారు కోర్టు కాదు మీరు జైలుకే పోవాలని చెప్పింది మేమేం చేస్తాం దానికి రిమాండ్కు పంపేది మేం కాదు సార్ మీరు కాదు ముఖ్యమంత్రి గారు హుంకరిస్తున్నారు నేను అనుకుంటే అక్కడ ఎవరు మిగిలరు నువ్వు ఏమనుకున్నా ఏం ఫరక్ పడదు నువ్వు ఇరకు పడదు నువ్వు అనుకుంటున్నావు పదవి శాశ్వతం అధికారం శాశ్వతం ఏది శాశ్వతం కాదు అధ్యక్ష నేను కోరుతా ఉన్నాను ముఖ్యమంత్రికి అపరితమైన అధికారాలు ఉండవు ముఖ్యమంత్రికి అపరిమితమైన అధికారాలు ఉండవు ఎవరిని పడితే వారిని జైలుకు పంపే అధికారం ఉండదు కోర్టులకు ఉంటుంది నిన్ననే కోర్టు పాత్ర తీసుకున్నారు ఈ ముఖ్యమంత్రి గారు ఇందాక గోవింద సినిమా చెప్పింది కదా ఆ పాత్ర ఆయనకి సూట్ అవుతుంది అధ్యక్ష ఎందుకంటే అప్పుడే లాయర్ అయిపోతాడు ఆయన అప్పుడే జడ్జి అయిపోతాడు అప్పుడే మళ్ళీ స్పీకర్ మీరు తీసుకునే నిర్ణయం వారు చెప్తారు సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం వారే చెప్తారు ఉప ఎన్నికలు రావంటారు ఎన్నికల కమిషన్ నిర్ణయాలు ఆయనే చెప్తారు అధ్యక్ష మీ బహుపాత్రలు మీకే సూట్ అవుతుంది తప్ప మా